Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ మాట వీడియో మాట. ఇదేంటంటే ఆ రోజు ఫ్రైడే తీసిన వ్లాగ్ మాట. ఏదో చిన్న చిన్నగా తీసాను. ఇదేంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లే లెగ్స్ అన్నమాట. లెగిసి ఇంకా ఫస్టే ముందు రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని ఫస్ట్ పూజ చేసేసుకుంటున్నాము. పిల్లలు కూడా లెగిసిపోయారన్నమాట. పక్క నుంచి గోల గోల చేస్తున్నారు. ఏంటంటే మాతో పాటు లేచిపోతారన్నమాట. మేము కానీ పడుకొని ఉంటే వాళ్ళు పడుకుంటారు, లేదంటే లేచిపోతారు. సో ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. మార్నింగ్ టైంలో చాలా పని ఉంటుంది. మెయిన్ ఏంటంటే క్యారేజెస్ అనుకోండి, ఇప్పుడు పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ అసలు మామూలు హడావిడి ఉండదన్నమాట. బీభత్సమైన హడావిడి ఉంటుంది. ఉరుకులు తీ పరుగులు తీ అనే సాంగ్ అయితే మనం బ్యాక్గ్రౌండ్లో పెట్టుకోవాలన్నమాట. అలా ఉంటుంది. అటో పని ఇటో పని ఇటో పని అటో పని అలా చేస్తూ ఉండాలి. దానికి తోడు ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు అనుకోండి, మనకంత ఎక్కువ ప్రెజర్ ఉండదు. కానీ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే మాత్రం వాళ్ళకి అన్నీ మనమే చేయించాలి. అది మా పాపకైతే జడలు అంత చిన్న హెయిర్కి జడేయాలంటే అవ్వదు. మామూలు రబ్బర్ బ్యాండ్ పెట్టేద్దామంటే స్కూల్లో ఒప్పుకోరు. ఎంత ఒక్కొక్క దానికి ఎంత టైం పడుతుందో తెలియదు అసలు. ఇంకొకటి ఏంటంటే ఇలా చిన్న హెయిర్ ఉన్న వాళ్ళకి టిప్ ఏంటంటే, ఫస్ట్ మనం అలా రబ్బర్ ఏదైనా ఒక బ్లాక్ రబ్బర్స్ అవి ఉంటాయి కదా, అవి కానీ ఫస్ట్ పెట్టేసి ఆ తర్వాత జడేసామనుకోండి చాలా టైట్గా ఉంటుంది, మనకి కూడా ఈజీ అవుతుంది అన్నమాట అల్లడానికి చేయడానికి. జడ వేసేసి టిఫిన్ చేయాలి, ఒక పక్క చట్నీ చేయాలి, అన్నం కూర వండాలి, పిల్లలకి రెడీ చేయాలి, క్యారేజ్ కట్టాలి. క్యారేజ్ కట్టడానికి నాకు దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అన్నమాట. ఎందుకంటే పాపకి టూ బ్రేక్స్ ఉంటాయి, ఆ బ్రేకులు పెట్టాలి, వాటర్ బాటిల్, కర్చీఫ్స్ అన్నీ పెట్టాలి కాబట్టి ఏ ఒక్కటి మర్చిపోకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఇల్లంతా చిందరవందరం చేసేస్తాను. తర్వాత చూడండి.
సో ఇప్పుడే అందరూ వెళ్ళారు. అందరూ అంటే I mean మా పాప మా హస్బెండ్ వెళ్ళారన్నమాట. ఇంకా మార్నింగ్ క్యారేజ్ ఇవి అవి హడావిడిలో.
సో హాయ్ ఫ్రెండ్స్, అప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, మా హస్బెండ్ పాప ఇద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ ఫైవ్కి లెగిస్తే టెన్ థర్టీ. బాబు కూడా మాతో పాటు లేచిపోయాడు. ఏంటంటే ఇప్పుడు వాడికి వాడికి నిద్ర వచ్చిందన్నమాట, పడుకోబెట్టాను. ఇప్పుడు పొద్దున్న పని చేసినప్పుడు ఇల్లు అంత చిందరవందర చేసే చిందరవందర చేసేసాం అన్నమాట. దాంతో మాతో పాటు పిల్లలు ఇద్దరూ లేచిపోతారు. వాళ్ళు వాళ్ళ పక్క వా ఒక పక్క వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, ఒక పక్క మా ఇద్దరం చేసుకునే పని మేము చేసుకుంటామన్నమాట. సో ఈ
ప్రక్రియలో ఇల్లంతా గందరగోళం అయిపోతుంది. సర్లే చేస్తే చేయని, మనకు పని అయితే అవుతుంది కదా అన్నట్టు వదిలేస్తాను. ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయాక మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. మార్నింగ్ ఫైవ్కి లేస్తే ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు టిఫిన్ చేశాను, మొత్తం ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ బాబుగారు పడుకున్నాడు, వాడికి ఇంకా స్నానం అది ఏమీ అవ్వలేదు. వాడు లేచి లెగిస్తే ఇప్పుడు వాడికి స్నానం చేయించాలన్నమాట. సో ఇలా ఉంటుంది. అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోద్ది. మళ్ళీ తినాలి, వాడికి పెట్టాలి. Half an one and half hour పడుతుంది వాడికి పెట్టడానికి. సో ఇలా ఉందన్నమాట మా డైలీ లాగు. సో ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పేరెంట్స్, రెస్పాన్సిబిలిటీస్ లేని పేరెంట్స్ కోసం మాట్లాడుకుందాం. ఏదో జస్ట్ వీడియో వీడియో అన్నది బోర్ కొట్టకుండా అలా మాట్లాడుకుందాం. నేను మాట్లాడే మాటలు రైటా రాంగా కామెంట్ చేయండి ప్లీజ్. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎస్ are no అనే విషయం మీద కామెంట్ చేయండి. అంటే నేను చెప్తుంది నిజమా అబద్ధమా నాకు తెలియాలి కదా. సో అది మీరు అన్ మనం అనుకుంటాం అందరు పేరెంట్స్ ఒకలాగే ఆలోచిస్తారు, అందరు పేరెంట్స్ అందరు పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎందుకు ఉండవు, మీరు ఎందుకు అలాగా చెప్తున్నారని అనుకుంటారు. కానీ అది చాలా రాంగ్ అండి. రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పేరెంట్స్ ఉంటారు, రెస్పాన్సిబిలిటీస్ లేని పేరెంట్స్ కూడా ఉంటారు అన్నమాట. సో ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉన్న పేరెంట్స్ కోసం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయనుకోండి, ఒక వైఫ్ కోసం, ఒక హస్బెండ్ని తీసుకుందాం. ఒక వైఫ్ కోసం ఆలోచిస్తారు, ఇంట్లో పిల్లల కోసం ఆలోచిస్తారు. ఏంటంటే వాళ్ళు ఏ పనికైనా ఏ పనైనా చేయడానికి రెడీగా ఉంటారన్నమాట. అంటే ఇది అదే అని ఎంచరు. అంటే ఈ పని నేను చేయలేనబ్బా, ఇది ఇది చేస్తే ఇంతే వస్తుందా, ఎందుకులే అనవసరం, అంత చేసేయడం ఎందుకులు, అలా అలాగా కాకుండా ఏ పనైనా చేస్తారు. సర్లే ఇది చేస్తే ఎంతైనా వస్తుంది కదా, ఇంట్లో ఉపయోగపడుతుంది, లేదంటే పిల్లలకి ఇది కొనచ్చు, లేదంటే ఇంట్లో ఇది కొనచ్చు అది కొనచ్చు అని ఆలోచిస్తారు. మళ్ళీ ఏంటంటే ఇంకా బాధ్యతగా అన్ని అన్నీ అంటే ఇంట్లో అన్నీ సమకూర్చుతారు అన్నమాట. పిల్లల కోసం మెయిన్ ఆలోచిస్తారు, వైఫ్ కోసం ఆలోచిస్తారు. రెస్పాన్సిబిలిటీస్ ఉన్న వాళ్ళు ఏ పనైనా చేయగలరు, ఏ పనైనా చేయడానికి రెడీ అవుతారు, దేన్ని ఎంచరు. అంటే ఇది ఇది నాకు కరెక్ట్ కాదు, ఇది నాకు కరెక్ట్ అని అంచరు. డబ్బులు వస్తాయి కదా, వస్తే ఇంట్లో ఉపయోగపడుతుంది కదా, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా, ఈ ఖర్చు తీరుతుంది కదా అన్నట్టు ఆలోచిస్తారు అన్నమాట. అలాగే పిల్లల్ని పిల్లలకి ఏం కొనాలి, అబ్బా పిల్లలకి ఇది కొనాలి అది కొనాలి అనేసి ఆలోచిస్తారు రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పేరెంట్స్ అన్నమాట. లేని వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? లేని వాళ్ళు టూ టైప్స్ ఉన్నారన్నమాట. లేని వాళ్ళని హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కొంచెం మంది ఉంటారు, బ్యాడ్ హ్యాబిట్స్ లేక రెస్పాన్సిబిలిటీస్ కూడా లేక ఉంటారు. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? కష్టపడతారు, డబ్బులు తెస్తారు, కానీ ఇంట్లో ఎవరు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవసరాల కోసం మాత్రమే కష్టపడతారు. కష్టపడే కెపాసిటీ ఉంటుంది, కానీ వాళ్ళ కోసమే వాళ్ళు కష్టపడతారు అన్నమాట, వాళ్ళ అవసరాల కోసం కష్టపడతారు అన్నమాట. ఎవరిని అడిగితే డబ్బులు ఇవ్వరు కదా, సో అందుకోసం అన్న వాళ్ళు కష్టపడి వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళ కోసమే వాళ్ళు ఖర్చు పెట్టుకొని ఉంటారు. ఇంక ఇంట్లో వాళ్ళు ఎలా పోయినా అనవసరం అన్నమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ లేక కష్టపడలే, ఇంక ఇంట్లో ఎలాగోకలా గడుస్తుంది కదా, అవసరం ఏంట్లే బాబు, ఈ రోజు ఎవడ వెళ్తాడు, ఈ రోజు ఎవడ వెళ్తాడు, నెలలో రెండు రోజులు వెళ్తే సరిపోతుందిలే, వచ్చింది ఇంట్లో సరిపోతుందిలే, మనకెందుకు, అదే ఎలాగో తెచ్చి పెడుతుందిలే, లేదంటే పిల్లలకి ఇది ప్రాపర్గా ఉందా లేదా, పిల్లల్ని నేను బాగా హ్యాండిల్ చేయగలుగుతున్నానా లేదా, పిల్లలకి అన్నీ సమకూర్చుతున్నానా లేదా, బయట పిల్లలతో పోల్చుకుని నా పిల్లలు ఈక్వల్గా ఉన్నారా లేదా అన్ని విషయాల్లోని, లేదంటే బయట వాళ్ళతో మా ఫ్యామిలీ ఈక్వల్గా ఉందా లేదా, లేదంటే నేను ఇంకా ఏం పెట్టవాలి వీళ్ళకి, ఇంకా నేను ఎంత వీళ్ళకి చూసుకోవాలి, అవి ఏం ఆలోచించరన్నమాట. ఓన్లీ తినడం పడుకోవడం. సో అందరు పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీగా ఉండరు, అందరు పేరెంట్స్ రెస్పాన్సిబుల్గా ఉంటారని నేను చెప్పను. కొంచెంమంది అలాగా ఉన్నారు, కొంచెంమంది ఇలాగా ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పేరెంట్స్ ప్రతి విషయం, ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి మ్యాటర్ కానీ, ఏదైనా బయటకు వెళ్ళినా, ఏదైనా ఒక టాపిక్ వచ్చినా, ఏదైనా ఒక విషయం వచ్చినా, ఏదైనా ఒక సందర్భం వచ్చినా వాళ్ళ ఫ్యామిలీ గుర్తొస్తుంది అన్నమాట. కానీ మిగిలిన చెప్పాను కదా, లేని వాళ్ళకి అలాగేం ఉండదు. వాళ్ళ స్వార్థం, టైంకి తిన్నామా, పడుకున్నామా, పిల్లలతో సేవలు చేయించుకున్నామా లేదా అలాగ ఉంటారన్నమాట. ఆ దేవుడికి చాలా thank you చెప్పుకోవాలి. మా మా ఫ్యామిలీలో అలాంటి వాళ్ళు ఎవరు లేరన్నమాట. మా హస్బెండ్ మాకు హెల్ప్ చేస్తారు, మా డాడీ కూడా అలాగే. ఏం కాదు, మా ఫ్యామిలీలో అయితే ఎవ్వరు అలాగే ఎవ్వరు లేరు. నేను పేరు పేరున అయితే చెప్పట్లేదు. నేను బయట బయట నేను బయట వాళ్ళు బయట వాళ్ళని చూశాను కాబట్టి రియల్గా చూశాను. చూసిన వాళ్ళ కోసమే నేను చెప్తున్నాను అనమాట. ఇది నా వీడియో చూసిన వాళ్ళని ఎవరు ఏమనుకోకండి. సో ఏంటంటే పేరెంట్స్ అనగా మనల్ని ఇప్పుడు ఒక హస్బెండ్ తీసుకుంటే మనల్ని నమ్ముకొని ఒక అమ్మాయి వస్తుంది, నెక్స్ట్ మనల్ని నమ్ముకొని పిల్లలు వస్తారు, వాళ్ళకి ప్రాపర్గా అన్నీ చెయ్యాలి. ఇంకొక విషయం చెప్పనా, పేరెంట్స్ కరెక్ట్గా ఆలోచిస్తే దగ్గర దగ్గర ఒక టూ త్రీ జనరేషన్స్ సెటిల్ అయిపోతాయి తెలుసా. అంటే ఈ కాలంలో అది ఇంపాసిబుల్, ఎందుకంటే ఎంత వస్తే అంత ఇంట్లోనే సరిపోతుంది కాబట్టి వెనక వేసి ఒక టూ త్రీ జనరేషన్స్ సరిపడగా దాయాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనకు వచ్చింది తక్కువ, వెళ్ళింది ఎక్కువ కాబట్టి చాలా ఖర్చులు అన్నీ ఇంట్లో రేషన్స్ అన్నీ పెరుగుతాయి తప్ప శాలరీస్ మాత్రం పెరగట్లేదు. సో ఈ జనరేషన్లో అయితే కొంచెం కష్టమే, కానీ చెప్తున్నాను ఎవరికైతే ఛాన్స్ ఉందో వాళ్ళ కోసం కరెక్ట్గా ఆలోచించి, అంటే పేరెంట్స్ కూడా స్వార్థంగా కాకుండా పిల్లల కోసం కరెక్ట్గా ఆలోచిస్తే ఎంతైనా పిల్లలకు పెట్టాలి ఇది అదే అని వాళ్ళ లైఫ్ కోసం కరెక్ట్గా ఆలోచిస్తే పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా సెటిల్ అవ్వచ్చు, వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదన్నమాట. సో పిల్లల కోసం ఫ్యామిలీ కోసం పడి చచ్చిపోయిన వాళ్ళని చూసాం. పిల్లల కోసం ఫ్యామిలీని వైఫ్ని పేరెంట్స్ని వదిలేసి లెక్క లేకుండా బలాదూరుగా తిరిగి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు చూసుకొని వాళ్ళంటి వాళ్ళని కూడా చూసాను అనమాట. అలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఎక్కడ ఉంటుంది? మాట్లాడడానికి డైరెక్ట్గా నీతో మంచిగా మాట్లాడచ్చు, కానీ మనసులో ఎన్ని తిట్టుకుంటారో అసలు మొహమే చూడాలనిపించదు అన్నమాట. సో ఇవన్నీ నా ఫీలింగ్స్, నేను చెప్పిన రైటా రాంగా కామెంట్ చేయండి. సో ఇలాగే మన వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా ఏ టాపిక్ కోసమైనా మాట్లాడుకుందాం అంటే మీకు తెలిసిన టాపిక్ ఏదైనా కామెంట్ చేయండి, దానికోసం నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో చెప్తాను. Bye bye.